గురువుగారు, ఈ రోజుల్లో సెప్టిక్ ట్యాంక్ ఇంట్లో ఏ స్థానంలో ఉండాలనేది ఒక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. దీన్ని క్యాష్ చేసుకుని చాలామంది చాలా కుటుంబాల్లో ఈ ప్రయోగం చేసి ఆ కుటుంబాలు నాశనం అయ్యేటట్టు చేశారు గురుగారు.
అవును.
మన గృహంలో సెప్టిక్ ట్యాంక్ ఏ స్థానంలో ఉంటే మనకి చాలా మంచిది, ఏ స్థానంలో ఉండకూడదు?
అంటే ప్రాణాంతక వాస్తు దోషాలు అనే ఈ సిరీస్లో మనం ఇది ఎపిసోడ్ నెంబర్ 3. చాలా important topic, very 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 important topic. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఓకే, మా సొంత కుటుంబాల్లోనే, అంటే మా పెదనాన్న బిడ్డల్లో, పెదనాన్న కొడుకుల్లో, వాళ్ళ ఇళ్ళల్లోనే బాగా సొంత మేనత్తలు మేనమామలు వీళ్ళ వీళ్ళల్లోనే మనం ఈ యొక్క అద్భుతమైన దోషాలను చూసాం.
ఓకే.
ఓకే, ఒక ప్రాక్టికల్ ఒకటి చెప్తా. ఓకే, ఒకళ్ళ ఇంట్లో ఆగ్నేయంలో టాయిలెట్స్ కట్టారు, దాని కిందే సెప్టిక్ ట్యాంక్ తవ్వారు. ఓకే, అది highly dangerous.
Okay.
Septic Tank అనేది ఆగ్నేయంలో తవ్వకూడదు.
Okay. Okay.
Okay, ఇది ఆధునిక శాస్త్రవేత్తల అందరి పుస్తకాలు మీరు పరిశీలించండి.
Okay.
Okay, లేదా ఒక్కసారి నాకు మీరు మిస్ కాల్ ఇచ్చిన అని ఒకసారి నాతో మాట్లాడినా మీకు నేను రాసిన ప్రాణాంతక వాస్తు దోషాలు అనే పుస్తకంతో పాటు ఈ సెప్టిక్ ట్యాంక్ చాప్టర్ మీద గౌరు తిరుపతి రెడ్డి గారు, ఫణిరాజ్ కుమార్ గారు, మా గురువు గారైన వడ్లమూడి అప్పారావు గారు, వీళ్ళందరూ ఏం ప్రతిపాదించారు, ఆధునిక శాస్త్రవేత్తలు అందరూ సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ నిర్మించాలని చెప్పారు అనేది మీకు చాలా ఆ బుక్స్లో ఉన్న ఆ చాప్టర్ని మీకు క్లియర్గా పంపిస్తాను. ఓకే, అంటే మరి మా తెలిసిన వాళ్ళలో ఆగ్నేయంలో చెప్పారు.
Okay.
ఓకే, అక్కడ వద్దు, అక్కడ తీసేయాలి, ఎందుకంటే రేపొద్దున ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలకి పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళు అయినా కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రేమ వ్యవహారాలు ఉంటాయి, ఇవన్నీ వద్దు, తీసేసి నేను ఒక నిర్దిష్టమైన ఒక ప్లేస్ని మనం సెట్ చేసాం. అంటే ఉత్తర మధ్య స్థానంలో.
Okay. Okay.
Okay, అంటే మరి సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ ఉండాలి గురువుగారు అంటే తూర్పు మధ్యలో కానీ, అంటే ఇంటి స్థలంలో, ఇంట్లో కాదు ఇంటి స్థలంలో తూర్పు మధ్య భాగంలో కానీ ఉత్తర మధ్య భాగంలో మాత్రమే ఉండాలి.
Okay.
ఇంకా వేరే పొజిషనే లేదు.
Okay. ఓకే.
మరి నేను ఎక్కడైతే మార్కింగ్ చేసి వచ్చానో తర్వాత మళ్ళీ అక్కడ లోకల్ సిద్ధాంతులు వచ్చి ఇక్కడ వద్దు వాయువ్యంలో తవ్వాలి అని చెప్పి వాయువులో తవ్వించారు.
Okay.
అంటే వాయువులో తవ్వితే మరి ఏమవుద్ది, మనం వాయు దోషం గురించి మాట్లాడుకున్నాం. ఓకే, ఆర్థిక ఇబ్బందులు, Okay, మానసిక అశాంతి, ఎముకలు విరుగుట, Accidents కూడా అవ్వసలు అని చెప్పే కదా.
Okay. Okay.
అంటే ఇంట్లో నడుస్తూ నడుస్తూనే ఇట్లా పడిపోతారు, కాలు జారి పడిపోతారు, ఎముకలు ఇరిగిపోతాయి.
Okay.
ఓకే, ఇట్లా బోన్ ఫ్రాక్చర్స్ అనేవి విపరీతంగా జరుగుతాయి.
Okay.
ఓకే, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ అని మనం మాట్లాడుకున్నాం.
Okay.
ఒకసారి ఆ ఫస్ట్ ఎపిసోడ్ చూస్తే మీకు ఏ దోషానికి ఏం ప్రాబ్లం అనేది మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది.
Okay.
ఇది ఎవరు నేను నా సొంత వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను.
Okay.
వాళ్ళ ఇంట్లో ఇలా జరిగినప్పుడు ఓకే సేమ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ, అంటే ముగ్గురు అమ్మాయిలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మళ్ళీ యాక్టివేట్ అయినాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు అనుభవించారు, అనుభవిస్తున్నారు.
ఓకే. ఓకే.
అంటే మరి సెప్టిక్ ట్యాంక్ అనేది మన యొక్క స్థలం, అంటే ఇంటి స్థలంలో ఎగ్జాంపుల్ మన ఇంటి స్థలం 30 by 30 అనుకుందాం. ఓకే, 30 by 30 అన్నప్పుడు తూర్పు 30 పారు కదా, అంటే తూర్పు ఈశాన్యం అంటే ఈశాన్య భాగంలో 10 ఫీట్లు, తూర్పు మధ్య భాగంలో 10 ఫీట్లు, తూర్పు ఆగ్నేయంలో 10 ఫీట్ల కింద దాన్ని విభజించాలి.
అవును. అవును.
అవునా? అవి విభజించిన తర్వాత తూర్పు మధ్య భాగంలో వచ్చిన 10 ఫీట్లలో ఆ 10 ఫీట్లలో ఎక్కడైనా నిర్మించుకోవచ్చు.
ఓకే.
దాన్ని మళ్ళీ దాంట్లో ఆగ్నేయం వైపు నిర్మించాలా గురుగారు, ఈశాన్య వైపు నిర్మించాలా, లేకపోతే కరెక్ట్ సెంటర్లో పెట్టాలనే క్వశ్చన్లు, డౌట్లు అసలు అవసరమే లేదు.
ఓకే. ఓకే.
ఇది నిర్మించేటప్పుడు మన యొక్క ఇంటి యొక్క సింహద్వారం, ఓకే, లేదా మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ద్వారం, అంటే దాని మీద నడకలాగా వచ్చేలాగా మాత్రం నిర్మించొద్దు.
ఓకే.
ఓకే, అలా ఉన్నప్పుడు ఆ 10 ఫీట్లలో ఈ కార్నర్కు ఆ కార్నర్కు, ఎందుకంటే ఇవాళ సెప్టిక్ ట్యాంకులో మనం చిన్న చిన్న వరలు, ఓకే, 3 ఫీట్ వరలు కూడా వచ్చేస్తున్నాయి, కాంక్రీట్ వరలు వస్తున్నాయి.
అవును.
మామూలు ఇదివరకు సిమెంట్ వరలు వచ్చేవి, అవి లీకేజెస్ ఉండి చాలా ప్రాబ్లం అయ్యేది సాయిల్లో. ఇప్పుడు కాంక్రీట్ వరలు వస్తున్నాయి. కాంక్రీట్ వరల్లో 3 ఫీట్లో మనం ఎక్కడైనా కూడా నిర్మించుకోవచ్చు.
ఓకే.
ఓకే, కాబట్టి అసలు దాని గురించి పెద్దగా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన సింహద్వారానికి ఎదురుగా రాకుండా, లేదా మన ఇంట్లోకి వచ్చే గేటుకి ఎదురుగుండా రాకుండా, మన ఇంటి స్థలంలో తూర్పు మధ్య భాగంలో కానీ ఉత్తర మధ్య భాగంలో కానీ మాత్రమే ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్ నిర్మాణం జరగాలి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, ఈ చూసే ప్రేక్షకులకి 100 మందిలో అట్లీస్ట్ ఒక 10 మంది అయినా సరే వాళ్ళ ఇంట్లో ఈ సెప్టిక్ ట్యాంక్ యొక్క పొజిషన్ మార్చుకున్నారా, వారి యొక్క జీవితంలో 6 నెలల్లో, ఓకే, నాది గ్యారంటీ. మిగతా ఎటువంటి వాస్తు ప్రాణాంతక వాస్తు దోషాలు లేకపోతే ఆ ఇంట్లో నాది గ్యారంటీ, మీరు అద్భుతమైన మంచి రోజులు చూస్తారు. మీరే నాకు వచ్చి ఆ ఫీడ్బ్యాక్ ఇస్తారు.
గురుగారు, సిటీల్లో అయితే అపార్ట్మెంట్లు కాబట్టి కడతారు.
ఎస్
పల్లెటూరులో పెద్ద స్థలాలు ఉంటాయి, ఇల్లు చిన్నగా ఉంటుంది.
ఎస్
అయితే ఈ వాయువు భాగం కట్టేటప్పుడే బాత్రూమ్ల ముందే సెప్టిక్ ట్యాంక్ వేయడం జరుగుతుంది.
అవును.
చాలా మంది సిద్ధాంతులు ఏం చెప్తారంటే, ఈ ఇంటి పాదు ఉంటుంది కదా, గోడ, ఆ గోడకి అవతల అంటే గది సపరేట్ గదిగా వచ్చే దాంట్లో వేయాలంటున్నారు.
అవును అవును. అంటే ఎట్లా చెప్తున్నారంటే ఇంటి పారు, ఓకే, మన యొక్క కాంపౌండ్ వాళ్ళు టచ్ లేకుండా కొంచెం గ్యాప్ పెట్టేసేసి టాయిలెట్ కట్టేసేసేయండి, దాని కింద వేసేసుకోండి అంటున్నారు.
అవును. అవును.
ఓకే, అది ఎలా వేసినా కానీ అది వాయువులోకే వస్తుంది కదా.
ఓకే.
కాబట్టి అది వాయువు పొజిషన్లోకి వచ్చినప్పుడు వాయువు యొక్క దోషాలు మనకి పరిణమించి తీరుతాయి.
ఓకే.
మనకి ఉన్న రెండే రెండు పొజిషన్స్ గుర్తుపెట్టుకోండి. ఉత్తరం వైపు ఉత్తర మధ్య భాగము, తూర్పు వైపు తూర్పు మధ్య భాగము.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, మన ఇల్లు దక్షిణపు రోడ్డు ఉంది. ఓకే, దక్షిణపు రోడ్డు ఉంది. గురుగారు మేము దక్షిణ వైపు కట్టుకోవాలి కదా సెప్టిక్ ట్యాంక్, మాకు అక్కడ తూర్పులోనో ఉత్తరంలో కడితే ఎట్లా? లేదు, వేరే ఛాన్సే లేదు. నువ్వు తూర్పు మధ్య భాగంలో కట్టుకోవాలి, అక్కడి నుంచి అవుట్లెట్ పెట్టుకోవాలి, దక్షిణ ఆగ్నేయం నుంచి అవుట్లెట్ పెట్టుకోవాలి.
Okay. Okay. Okay.
నాకు పడమర ఉంది గురుగారు, ఎస్, ఉత్తరం మధ్యలో నువ్వు సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవాలి, పడమర వాయువు నుంచి అవుట్లెట్ పెట్టుకోవాలి. ఓకే, ఇంతే, ఇంక వేరే వేరే అసలు వేరే సెకండ్ థాటే లేదు దాని గురించి, ఇంక వేరే ఆలోచనే పెట్టుకోవద్దు.
Okay.
ఎవరైతే రియల్గా మీరు ఫస్ట్ ఎపిసోడ్ చూస్తే మీ ఇంట్లో కనుక సెప్టిక్ ట్యాంక్ రాంగ్ పొజిషన్లో ఆగ్నేయంలో కానీ ఓకే లేదా వాయువులో కానీ ఉంటే, నేను చెప్పిన ఫస్ట్ ఎపిసోడ్లో ఆ దుష్పరిణామాలు మీరు ఎదుర్కోకపోతే ఒక ఈ శాస్త్రాన్ని వదిలేయచ్చు, నో డౌట్. ఓకే, 100% ఆ యొక్క దుష్పరిణామాలు మీరు ఎదుర్కొంటూ ఉంటారు.
Okay.
ఎవరైతే దాన్ని సెట్ చేసుకుంటారో నేను చెప్పిన విధంగా తూర్పు మధ్యలో కానీ ఉత్తరం మధ్యలో కానీ సెట్ చేసుకుంటారో, వేరే ఎటువంటి ప్రాణాంతక వాస్తు దోషాలు మీ ఇంట్లో లేకపోతే ఓకే, నాది గ్యారంటీ, మీరు 6 నెలల్లోనే మీరు దాన్ని ఆ ఇంటి నుంచి ఒక మంచి వైబ్రేషన్స్, మంచి అనుభూతిని పొందడం మీరు స్టార్ట్ చేస్తారు.
పురాతన భారతదేశంలో టాయిలెట్ సంప్రదాయం అనేది లేదు. బహిర్ప్రదేశానికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు నవీనంగా ఈ టాయిలెట్ సంప్రదాయం అనేది, సెప్టిక్ ట్యాంక్ సంప్రదాయం అనేది వచ్చింది. దీన్ని ఏ ప్రామాణికత చేత ఇక్కడే నిర్మించాలని చెప్తున్నారు?
ఎగ్జాక్ట్లీ, ఎస్, గుడ్ క్వశ్చన్ ఇది. ఓకే, దీనికన్నా ముందు ఓకే ఉంది. ఓకే, అంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఉంది, అంటే ఈ టాయిలెట్ సిస్టమ్ అనేది ఉంది.
ఓకే.
అవన్నీ కూడా భూగర్భంలో మనకి బయటపడుతున్నాయి కూడా. ఓకే, టాయిలెట్ సిస్టమ్ అంతా కూడా ఉంది అనేది కూడా.
అవును.
సరే, ఏదైనా కానీ శాస్త్రం అనేది ఎప్పుడు కూడా మారుతున్న కాలానుగుణంగా, ఇప్పుడు సనాతన వాస్తు ఉంది. ఇప్పుడు సనాతన వాస్తు మనం ఫాలో అవుతున్నామా? లేదు కదా.
ఓకే.
ఆధునిక వాస్తుశాస్త్రం అనేది పుట్టింది కదా. ఆధునిక వాస్తుశాస్త్రం అనేది మనం ఎలాగైతే మన యొక్క జీవన శైలి మారిందో దీనికి అనుగుణంగా సైంటిఫిక్గా అనాలసిస్ చేసి ఓకే, దీన్ని ఏ విధంగా మనం మాడిఫై చేయాలి అని చెప్పి మహానుభావులందరూ కూడా ఎన్నో ఎన్నో ప్రతిపాదనలు చేసిన వాటిల్లో మనం ఇప్పుడు వాడేదే మనం ఆధునిక శాస్త్రం.
ఓకే.
ఈ ఆధునిక శాస్త్రంలో ఇప్పుడు నువ్వు టాయిలెట్ అనేది లేదు అంటున్నావు, మరి టాయిలెట్ అనేది ఇవాళ జీవనశైలిలో మరి మన ఇంటి లోపలికే వచ్చేసింది.
అవును. అవును.
అట్లీస్ట్ ఇంటి ఆవరణలో బయట కూడా కాదు, ఓకే, ఇంటి లోపలికే వచ్చేసింది.
అవును. అవును.
కాబట్టి ఏంటంటే దాని నుంచి కొంత గొప్ప నెగిటివ్ ఎనర్జీ అనేది మనం 100% మనం అనుభవించాల్సిందే.
ఓకే.
ఓకే, లేకపోతే రకరకాల రోగాలు ఎందుకు వస్తాయినా ఊరికే రావు కదా.
ఓకే.
కాబట్టి ఏంటంటే అటువంటి తీవ్ర పరిణామాలు కాకుండా దాన్ని ఏ పొజిషన్లో పెట్టాలి, ఏ పొజిషన్లో ఉంటే మనకి తక్కువ తీవ్రత ఉంటుంది, మనకి ప్రమాదం లేకుండా ఉంటుంది అనేది చెప్పడమే ఈ ఆధునిక శాస్త్రం యొక్క గొప్పతనం.
ఓకే. ఇప్పుడు ప్రాచీన వాస్తుకి, ఆధునిక వాస్తుకి ఉండే 2, 3 డిఫరెన్సెస్ చెప్పరా?
అంటే ప్రాచీన వాస్తు. ఓకే, సింపుల్గా చెప్తున్నాను. ప్రాచీన వాస్తు అంటే చాలా పెద్ద పెద్ద ఇళ్ళు. ఓకే, అంటే సింహద్వారము దిక్కుకి మధ్యలోకి వస్తుంది.
అవును.
అంటే దిక్కు మధ్యలో అనే కాదు, దాన్ని ఏకశీతి పద్ధతి అంటాము. అంటే 9 × 9 81 గళ్ళుగా గీసి తూర్పు వైపున ఇంద్రస్థానంలో మాత్రమే పెట్టండి. ఓకే, అట్లా మనం ఒక్కొక్క డైరెక్షన్లో రెండు రెండు పాయింట్లు మాత్రమే శాస్త్రం ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఈ రెండు ప్లేసుల్లోనే మనం సింహద్వారం అనేది పెట్టాలి.
ఓకే. ఓకే.
అంటే పాత శాస్త్రంలో అంటే సనాతన ధర్మంలో సనాతన వాస్తులో ఇంతే ఉంది. ఆధునిక శాస్త్రంలోకి వచ్చేప్పటికి ప్రతి డైరెక్షన్కి కూడా positive, okay, negative, positive, negative, positive, negative ఇట్లా ఇవ్వడం జరిగింది.
okay.
అంటే ఈ డైరెక్షన్లో పెడితే నీకు పాజిటివ్ ఎనర్జీ, ఈ డైరెక్షన్లో పెడితే నెగిటివ్ ఎనర్జీ.
ఓకే.
అంటే సింపుల్గా చెప్పాలంటే మనం తూర్పు వైపు చూసుకుంటే తూర్పు ఈశాన్యం పాజిటివ్, తూర్పు ఆగ్నేయం నెగిటివ్.
నెగిటివ్.
దక్షిణ వైపు చూసినట్టయితే దక్షిణ ఆగ్నేయం పాజిటివ్, దక్షిణ నైరుతి నెగిటివ్. పడమర వైపు చూసుకుంటే పడమర వాయువు పాజిటివ్, పడమర నైరుతి నెగిటివ్.
ఓకే.
ఉత్తరం వైపు చూసినట్టయితే ఉత్తర ఈశాన్యం పాజిటివ్, ఉత్తర వాయువు నెగిటివ్.
ఓకే.
అంటే ఎవరికైతే నేను చెప్పిన ఈ పాయింట్ మైండ్లో గుర్తుండిపోతుందో ఆటోమేటిక్గా మనకి ఆ ద్వారాలు, ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్ యొక్క పొజిషను, అలాగే వీధి సోలోలు అన్నీ కూడా నెగిటివ్ పొజిషన్లో ఉన్నాయి, ఆ పాజిటివ్ పొజిషన్లో అర్థమైపోతుంది.
ఓకే.
ఎవరికైనా ఈ శాస్త్రం నేర్చుకోవాలన్న తపన ఉంటే ఓకే, వేలకు వేలు ఫీజులు తగలెట్టబాకండి ఎవరి దగ్గర.
ఓకే.
ఓకే, జూన్లో 13, 14, 15 తేదీల్లో గురు శిష్య సంబంధంలో, అంటే గురువు శిష్యుడికి కూర్చోబెట్టుకొని చెప్పే విధంగా, శిష్యుడు తను ఎంత ఇవ్వాలనుకుంటే అంత గురుదక్షిణగా ఇచ్చే విధంగా నేను ఆ సబ్జెక్ట్ని నేర్పడం జరుగుతుంది. 3 రోజులు పాటు అద్భుతంగా నేర్పడం జరుగుతుంది. నా యొక్క జ్ఞానాన్ని మొత్తం ట్రాన్స్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ 3 రోజులు హైదరాబాద్లో డైరెక్ట్గా వచ్చి నేర్చుకోవాలి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు కాల్ చేయండి, నేను ఆ వివరాలు చెప్తాను.
చాలా చక్కగా వివరించారు గురుదేవ.
నమస్తే నాన్న, హరి ఓం శివం.